Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించును. ద్వితీయోపదేశకాండం ఏడు పదమూడు. దేవుని ప్రణాళిక ఎలాగుందో తెలుసా ప్రియులారా? నేను ప్రేమించి విడిచిపెట్టేసి దేవుడు కాదు, నేను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించును. ఇది చాలా వండర్ఫుల్ మాట అనమాట. మీరు గమనించారో లేదు, దేవుడు మనం ప్రేమించాడంటే అర్థం జస్ట్ లవ్ చేయటం మాత్రమే కాదు, ఆశీర్వదిస్తాడు, నిన్ను అభివృద్ధి చేస్తాడు, నిన్ను దీవిస్తాడు. నమ్ముతున్నారా? ఈ వాగ్దానం ఖచ్చితంగా మీ జీవితాల్లో, ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఎటువంటి బంధకాల్లో ఉన్నారు, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అంటే మిమ్మల్ని ఆశీర్వదించడానికి, మిమ్మల్ని అభివృద్ధి చేయడానికి, మిమ్మల్ని దీవించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. God loves you. దేవుడు చాలా నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు. స్తోత్రం దేవ. ఈ వాగ్దానం విన్న వారి జీవితంలో నెరవేర్చబడి అది ఫలించి విస్తరించి అభివృద్ధి చెందినట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.